Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. Bye bye Modi. BC, SC, ఎస్టీలు ఆయన్ను గద్దె దించనున్నారు. ఆయన 10 ఏళ్ల పాలనలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ కన్నా భారత్ అధ్వానం. బీఆర్ఎస్ సచ్చిన పాము, దాని గురించి మాట్లాడుడే దండగ. ఈటల కేసీఆర్ బొమ్మ బొరుసులు. పంపకాల్లో తేడాలొచ్చి వీడిపోయారు. హైదరాబాద్లో రోడ్ షోలో రేవంత్. రైతు భరోసా డబ్బులొచ్చాయి, రైతుల ఖాతాల్లో 2,423 కోట్ల రూపాయలు. హైదరాబాద్ సిటీ. ఆ మూడు స్థానాలపై కాంగ్రెస్ దృష్టి. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, పాలమూరు స్థానాల బాధ్యత సీఎం సన్నిహితుడికి. నేతలు, కార్యకర్తల మధ్య సమన్వయం. బూతుల వారీగా పరిస్థితులపై ఆరా. విజయమే లక్ష్యంగా వ్యూహరచన. అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర తెలంగాణ, రాజధాని శివారు జిల్లాలో పార్టీ గెలుపునకు ఆయన కృషి. హైదరాబాద్లోని ఉప్పల్లో నిర్వహించిన రోడ్ షోలో అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కవితకు బెయిల్ రాలే. ఈడీ, సీబీఐ కేసుల్లో మళ్లీ కోర్టు తిరస్కరణ. ఢిల్లీ మద్యం కేసులో ఆమెది కీలక పాత్ర. డబ్బు సేకరించి ఆప్కు ఇచ్చినట్టు తెలుస్తోంది. న్యాయమూర్తి కావేరి బవేజా వ్యాఖ్యలు. ఆదేశాల్లో ఏపీ సీఎం జగన్, కేంద్ర మాజీ మంత్రి చిదంబరం బెయిల్ పిటిషన్ల ప్రస్తావన. నేటితో ముగియనున్న కవిత జ్యుడిషియల్ కస్టడీ. న్యూఢిల్లీ. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం. ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్సే. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లలో కోత పెట్టింది. రాముడికి, సనాతన ధర్మానికి కాంగ్రెస్ వ్యతిరేకం. ప్రధాని మోదీ పాలనలో అగ్రగామిగా భారత్. జేపీ నడ్డా. పెద్దపల్లిలో బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు నాగలిని బహూకరిస్తున్న పార్టీ నాయకులు. దేశ భవిత కోసం మోదీ పోరాటం. ప్రధాని కావాలని రాహుల్ ఆరాటం. బీజేపీ ఏలుబడిలో ఉగ్రవాదులపై ఉక్కుపాదం. మోదీ సుపరిపాలన వల్లే సాధ్యం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కాంగ్రెస్, బీఆర్ఎస్ తోడు దొంగలు. Uttarakhand CM Pushkar Singh. Sanjay youth icon. Modi మదిలో ఆయనకు ప్రత్యేక స్థానం. బండి స్ఫూర్తితోనే పాదయాత్ర చేశా. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై రిజర్వేషన్లు రద్దు చేయబోం. బ్యాలెట్లో గాడిద గుడ్డు గుర్తు ఉంటేనే కాంగ్రెస్కు ఓటేయండి. బండి సంజయ్ జమ్మికుంట. బండి సంజయ్ అన్నామలైవి గజమాలతో సత్కరిస్తున్న బీజేవైఎం కార్యకర్తలు. మేడిగడ్డ వైఫల్యానికి నిర్మాణ సంస్థే కారణం. బ్యారేజీ పునరుద్ధరణ బాధ్యత ఆ సంస్థదే. తేల్చి చెప్పిన జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీ. డిజైన్ల ప్రకారం బ్యారేజీల నిర్మాణం జరగలేదని వెల్లడి. తెలంగాణ సర్కారుకు నివేదిక. హైదరాబాద్.
మేడిగడ్డ పిల్లర్లకు పగుళ్లు ఫైల్. ప్రాంతీయ పార్టీల సంకీర్ణమే. కేంద్రంలో బీజేపీ, కాంగ్రెస్లో ఏ పార్టీకి పూర్తిస్థాయి మెజారిటీ రాదు. కమలనాథులకు 210 సీట్లు కూడా దాటవు. సబ్కా వికాస్ కాదు, దేశం సత్యనాశనమైంది. ఏ గ్యారంటీని కాంగ్రెస్ అమలు చేయలేదు. 14 సీట్లలో గెలిపిస్తే ప్రజలకు అండగా ఉంటాం. నిజామాబాద్ రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. నిజామాబాద్ రోడ్ షోలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. సిటిఓల అధికారాలకు కత్తెర, లక్షలోపు జీఎస్టీ రీఫండ్ పరిశీలనకే పరిమితం. కోటి పైన బాధ్యతలు కమిషనర్కు. ఐటీసీలలో అక్రమాల నేపథ్యంలో వాణిజ్య పన్నుల శాఖ దిద్దుబాటు చర్యలు. హైదరాబాద్. అనకాపల్లి సభలో ప్రధాని మోదీ, చంద్రబాబు, సీఎం రమేష్, గీత గంట నాగబాబు, శ్రీ భరత్ అభివాదం. Mafia Raj, corruption king Jagan ప్రభుత్వంపై ప్రధాని ఫైర్. ఏపీలో ఇసుక, లిక్కర్, భూ మాఫియా, మద్య నిషేధమని చెప్పి మద్యం వ్యాపారం, అవినీతి తప్ప మరేమీ తెలియని జగన్ మేలు చేయరు, డబ్బులు వచ్చే పనులే చేస్తారు. 5 ఏళ్లు అధికారం అప్పగిస్తే వృధా చేశారు. చంద్రబాబు హయాంలో అభివృద్ధిలో అగ్రస్థానం. వైసీపీ వచ్చాక గాడి తప్పిన పురోగతి. మోదీ గ్యారంటీ, బాబు నాయకత్వం, పవన్ విశ్వాసం. రాజమండ్రి, అనకాపల్లి సభల్లో మోదీ. ఎన్నికలు సక్రమంగా జరుగుతాయనే నమ్మకం సన్నగిల్లుతుంది. రాష్ట్రంలో ఇష్టానుసారంగా అధికారులను మార్చేస్తున్నారు. ఏపీ సీఎం జగన్ బేలా మాటలు. ఎన్నికల సంఘం చర్యలపై ఆక్రోశం. ఎన్నికల కోడ్ దాటొద్దు, సంయమనంతో మాట్లాడండి. జగన్, చంద్రబాబుకు ఈసీ ఆదేశం. పని మనిషి ఇంట్లో 34 కోట్ల రూపాయలు. జార్ఖండ్ రాజధాని రాంచీలో నోట్ల కలకలం. మంత్రి ఆలంగీర్ పిఎస్ పనిమనిషి ఇంట్లో ఈడీ సోదాలు. గుట్టలుగా బయటపడ్డ నోట్ల కట్టలు. నిరుడు 10,000 లంచం కేసులో పట్టుబడ్డ చీఫ్ ఇంజనీర్. అతడు ఇచ్చిన సమాచారంతో పలు చోట్ల ఈడీ దాడులు. పని మనిషి ఇంటినే అవినీతి గోడౌన్గా మార్చేశారు. కాంగ్రెస్ యువరాజు సమాధానం చెప్పాలి. ప్రధాని మోదీ. అస్సాంలోని కామ్రూప్ జిల్లాలో ఎన్నికల సామాగ్రిని తీసుకొని ట్రాక్టర్లో వెళ్తున్న సిబ్బంది. నేడు మూడో దశ. దేశవ్యాప్తంగా 93 లోక్సభ నియోజకవర్గాల్లో ఓటింగ్. గుజరాత్లోని అన్ని సీట్లకు ఒకేసారి. మహారాష్ట్రలో 11, ఉత్తరప్రదేశ్లో 10, మధ్యప్రదేశ్లో 8, కర్ణాటక 14, అస్సాంలో 4 స్థానాలకు. నేటితో 283 స్థానాల్లో పోలింగ్ పూర్తి. అహ్మదాబాద్లో ఓటేయనున్న మోదీ, బరిలో షా, పలువురు ప్రముఖులు. ప్రజ్వల్ ప్రభావమెంతో కర్ణాటకలో నేడు 14 స్థానాల్లో పోలింగ్. వీటిలో లింగాయత్ల ప్రాబల్యం అధికం. అన్ని చోట్ల కాంగ్రెస్, బీజేపీ ముఖాముఖి. జేడీఎస్ పోటీలో లేకున్నా ఇబ్బందికరమే. పై చేయి సాధించేందుకు కాంగ్రెస్ యత్నం. Central desk. April 14న ఎన్నికల ప్రచారంలో ప్రజ్వల్, దేవగౌడలతో కలిసి మోదీ అభివాదం.
మూడో దశ పోలింగ్ నేడు మూడో దశ పోలింగ్. దేశవ్యాప్తంగా 93 నియోజకవర్గాల్లో ఓటింగ్. న్యూఢిల్లీ. నకిలీ సమాచారాన్ని 3 గంటల్లోగా తొలగించండి. న్యూఢిల్లీ. కేజ్రీవాల్పై ఎన్ఐఏ దర్యాప్తు సిఫారసు చేసిన లెఫ్టినెంట్ గవర్నర్ కేంద్ర హోం శాఖకు లేఖ. ఉగ్రవాది విడుదలకు ఖలిస్తాన్ సంస్థ నుంచి నిధులు తీసుకున్నట్టు ఆరోపణలు. న్యూఢిల్లీ. మరో కుట్ర. దీనిపై ఆప్ స్పందిస్తూ లెఫ్టినెంట్ గవర్నర్ బీజేపీ ఏజెంటని, ఢిల్లీలోని మొత్తం 7 స్థానాల్లో ఆ పార్టీ ఓడిపోతుందని తెలిసి కేజ్రీవాల్పై మరో పెద్ద కుట్రకు తెరతీశారని వ్యాఖ్యానించింది. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఇలాంటి ప్రయత్నం జరిగిందని ఆ పార్టీ నాయకుడు, ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ చెప్పారు. రఫాపై ఇజ్రాయిల్ దాడి, కాల్పుల విరమణకు సిద్ధమన్న హమాస్. సెంట్రల్ గాజా. అణ్వాయుధాలను పరీక్షించి సిద్ధం చేయండి, అధికారులకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆదేశాలు. న్యూఢిల్లీ. చైనా సీ డ్రాగన్ ఫ్యూజియాన్ విమానయాన విమాన వాహక యుద్ధ నౌక సీ ట్రయల్స్ ప్రారంభం. అమెరికాకు దీటుగా ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎయిర్ క్రాఫ్ట్ లాంచ్ సిస్టంతో అందుబాటులోకి తెచ్చిన చైనా. బీజింగ్. ఆస్ట్రేలియా వీసాలకు టోఫెల్ స్కోర్లు. న్యూఢిల్లీ. కోవిషీల్డ్పై విచారణకు సుప్రీంకోర్టు అంగీకారం. న్యూఢిల్లీ. ఎండలకు కాస్త బ్రేక్, 3 రోజుల పాటు వానలు. ఇవాళ కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు. రేపు, ఎల్లుండి ఓ మోస్తారు వానలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలా చోట్ల 46 డిగ్రీల పైనే నమోదు. వడదెబ్బతో ముగ్గురు మృతి. రంగారెడ్డి జిల్లా చిత్తాపూర్లోని కాముని చెరువులో మృత్యువాత పడ్డ చేపలు. నేడు మేడిగడ్డకు జస్టిస్ పినాకి చంద్రఘోష్. హైదరాబాద్. నేటి నుంచి పలు మార్గాల్లో 24 రైళ్ల రద్దు. హైదరాబాద్ సిటీ. ఆసిఫాబాద్ జిల్లాలో మారిన నీట్ ప్రశ్నపత్రం, ఒక సెట్కు బదులు మరో సెట్ ఇచ్చిన నిర్వాహకులు. ఆసిఫాబాద్. సైబర్ నేరస్తులకు సహకారం, బ్యాంకు ఖాతాల సమకూర్పు, 3 ముఠాల ఆటకట్టు, ఎన్ఆర్ఐ సహా 10 మంది అరెస్ట్. హైదరాబాద్ సిటీ. పిటిషనర్ల భూములు ఖాళీ చేయించొద్దు. బీఆర్ఎస్ భూసేకరణలో ఇతర కార్యకలాపాలు యథావిధిగా చేసుకోవచ్చు. ఎన్హెచ్ఏఐకి హైకోర్టు ఉత్తర్వులు. హైదరాబాద్. ప్రభుత్వ హాస్టళ్లలో లోపాలను సరిదిద్దాలి. మార్గదర్శకాల ప్రకారం సౌకర్యాలు ఉండాలి. వేసవి సెలవులలో చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. హైదరాబాద్.
టీఎస్ ఈసెట్కు 96% మంది హాజరు. హైదరాబాద్. దారిలో ఉన్నప్పుడే అంత్యక్రియల గురించి అడిగారు. జగన్కు చెబితే నువ్వే నిర్ణయించుకో అన్నారు. ఆ రోజు ఉదయం 6:16కి కృష్ణారెడ్డి ఫోన్. రక్తపు వాంతులతో పడిపోయారన్నాడు. ప్రసాద్ కొట్టినట్టు లెటర్ రాశారన్నాడు. కానీ నేను నమ్మలేదు. వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్. ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణతో బిగ్ డిబేట్. ఏపీ డీజీపీగా హరీష్ గుప్తా బాధ్యతలు స్వీకరించిన 1992 బ్యాచ్ ఐపీఎస్. అమరావతి. నేను టైటిల్ యాక్టుకు ప్రత్యక్ష బాధితుడిని. చనిపోయిన నా తల్లిదండ్రుల భూముల మ్యూటేషన్కు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. ఐఏఎస్గా పనిచేసిన నా పరిస్థితే ఇలా ఉంటే రాష్ట్రంలో సామాన్య రైతుల దుస్థితి ఊహించలేం. మాజీ ఐఏఎస్ అధికారి పివి రమేష్ ఆవేదన. అమరావతి. కాంగ్రెస్లో బీఆర్ఎస్ కోవర్టులు ఉన్నారు. మా అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తున్నారు. మల్లారెడ్డి. సికింద్రాబాద్. బీజేపీకి బి టీమ్గా బీఆర్ఎస్. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు. పొంగులేటి. అబద్ధాల బీఆర్ఎస్ అడ్రస్ ఇక గల్లంతే. భట్టి విక్రమార్క. బోన్కల్. ఖమ్మం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న పొంగులేటి. చిత్రంలో భట్టి. రేవంత్ లా రాహుల్వి అబద్ధాలే. హరీష్. నర్సాపూర్. టీపీసీసీ లీగల్ సెల్ కన్వీనర్గా దినేష్. పంజాగుట్ట. రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేందుకు బీజేపీ కుట్రలు. ప్రశ్నించే గొంతులను అణగదొక్కుతున్నారు. నారాయణ. కరీంనగర్. సీఎంపై కొత్తగూడెం డీఎస్పీకి బీజేపీ ఫిర్యాదు. నెరవేర్చరని బీజేపీని ఓడిద్దాం, ఓటు ద్వారా గద్దె దించుదాం. సంయుక్త కిసాన్ మోర్చా. పంజాగుట్ట. దేశంలో దాడులు, ఊచకోతలకు మోదీ గ్యారంటీ. ఏఐవైఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ తిరుమలై రామన్. హైదరాబాద్. ఎమ్మెల్యే కసిరెడ్డి కారును ఢీకొన్న బైక్. ఒకరి మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. ఎయిర్ బెలూన్లు తెరుచుకోవడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డ ఎమ్మెల్యే. మోదీ కనుసన్నల్లో రేవంత్. ఆర్ఎస్ఎస్ వ్యక్తి తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. ముఖ్యమంత్రివి చిల్లర మాటలు, ఉద్దెర పనులు. హైదరాబాద్ను ఆగం చేయాలని మోదీ ప్రయత్నాలు. రామునికి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. కేటీఆర్. హైదరాబాద్. ప్రియాంక ప్రచారం 2 రోజులు. 10, 11 తేదీలో జనజాతర సభలు, రోడ్ షోలు. కరీంనగర్కు బదులుగా నర్సాపూర్లో 9న రాహుల్ సభ. హైదరాబాద్. ఆ మూడు స్థానాలపై కాంగ్రెస్ నజర్. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ బాధ్యత రేవంత్ సన్నిహితుడికి. నేతలు, కార్యకర్తల నడుమ సమన్వయ సాధన. క్షేత్రస్థాయి పరిశీలనపై ఆరా. అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర తెలంగాణ రాజధాని శివారు జిల్లాలో గెలుపునకు కృషి. హైదరాబాద్ సిటీ. అలిగిన వారిని బుజ్జగిస్తూ లోక్సభ ఎన్నికలకు లెక్క వేరు, అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు. 2018లో అధికారంలోకి బీఆర్ఎస్, 2019లో పార్లమెంట్ ఎన్నికల్లో దక్కని ఆ స్థాయి ఫలితాలు. 5 నెలల వ్యవధిలోనే భారీ తేడా. జాతీయ పార్టీల వైపు ఓటర్ల మొగ్గు. బీఆర్ఎస్ పట్ల ఈసారి అదే ధోరణి అంటున్న సర్వేలు. వాస్తవ ఫలితం ఎలా ఉండనో. గురువుగారు బాగున్నారా? వెర్రి గుడ్డు ఎవరో గాడిద గుడ్డు ఎవరికో. రాష్ట్రంలో గాడిద గుడ్డు కేంద్రంగా ప్రచారం. ముఖ్య నేతల నుంచి ద్వితీయ శ్రేణి కేడర్ దాకా గుడ్డు జపమే. హైదరాబాద్. మల్కాజ్గిరి హోరా హోరీ. దేశంలో అతిపెద్ద పార్లమెంట్ స్థానంలో ప్రధాన పార్టీల ముక్కోనపు పోరు. అగ్రనేతలతో ప్రచారంలోనూ పోటాపోటీ. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి. మోదీ రోడ్ షోతో బీజేపీలో జోష్. అన్ని సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే. ప్రతిష్టాత్మక పోరులో ఎవరి ధీమా వారిదే. దేశంలోనే అత్యధిక మంది ఓటర్లు ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాది నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు ఉపాధి, వ్యాపారాల నిమిత్తం వచ్చి స్థిరపడ్డ ప్రాంతం. భిన్న సామాజిక వర్గాలు, సంస్కృతులతో మినీ ఇండియాను తలపించే సమాజం. ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు విస్తరించి ప్రత్యేకతలతో కూడిన మల్కాజ్గిరిలో ఎన్నిక కూడా ప్రత్యేకమే. రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మూడు ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో హోరాహోరీ పోరు సాగుతోంది. హైదరాబాద్ సిటీ, ఆంధ్రజ్యోతి. హిందువులకు రేవంత్ క్షమాపణ చెప్పాలి లక్ష్మణ్. హిందూ సమాజానికి సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. హిందువుల దేవుళ్లను కించపరిచేలా రేవంత్ వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. పవిత్రమైన అయోధ్య అక్షింతలను రేషన్ బియ్యమని ప్రకటించడం భాగ్యమా అని నిలదీశారు. బీసీలకు రిజర్వేషన్లపై కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అనుసరిస్తోందని ఆరోపించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చలేక గాడిద గుడ్డు చూపుతున్నారని రేవంత్ను విమర్శించారు. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం. చౌటుప్పల్ బీజేపీ జన సభకు హాజరైన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. అద్దంకిపై చర్యలు తీసుకోండి బీజేపీ హైదరాబాద్. సైబర్ ఫోరెన్సిక్కు Hyderabad Amit Shah fake video. Hinduism పేరుతో హిందువులకే ద్రోహం. పార్లమెంట్ ఎన్నికల్లో మోదీకి గుణపాఠం చెప్పాలి హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బి చంద్రకుమార్ బర్కత్పుర. కాంగ్రెస్పై కుట్ర చేస్తే బీజేపీకి సమాధి చనగాని హైదరాబాద్. గల్ఫ్ కార్మిక ద్రోహి అరవింద్ కాంగ్రెస్ ఛార్జిషీట్ హైదరాబాద్. తెలంగాణలో కాంగ్రెస్కు 10 నుంచి 12 సీట్లు ఐఓసీ హైదరాబాద్. ఏ అధికారంతో ఢిల్లీ పోలీసులు వచ్చారు రేణుకా చౌదరి హైదరాబాద్. రైతు భరోసా డబ్బులొచ్చాయి. 5 ఎకరాలకు మించి భూమి ఉన్న రైతులకు నిధులు విడుదల హైదరాబాద్. ప్రైవేట్ కీలతో నీట్ విద్యార్థుల కుస్తీ. ర్యాంకులు, సీట్లపై అంచనాలు. ఏ కోటాలో సీటు వస్తుందనే లెక్కలు. రాష్ట్రంలో మొత్తం 8,540 వైద్య సీట్లు. కొత్తగా 9 కాలేజీలు అందుబాటులోకి వస్తే మరో 450 హైదరాబాద్.
15.81 కోట్ల రూపాయలు పంట నష్టపరిహారం విడుదల. హైదరాబాద్. ఫోన్ ట్యాపింగ్ కేసు కుట్రదారుల పాత్ర తేలాల్సి ఉంది. ఎవరి పాత్ర బయటపడితే వారిని అరెస్టు చేస్తాం. ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీసుకు రంగం సిద్ధం. Hyderabad CP Kothakota Srinivas Reddy. Hyderabad. Business. Record స్థాయికి ఎంఎఫ్ల పెట్టుబడులు, 11 నెలల కనిష్ట స్థాయికి ఎఫ్పిఐల వాటా. ఆగస్టు నుంచి GSNL 4G సేవలు. న్యూఢిల్లీ. BASF నుంచి ఎఫికాన్ కీటకనాశిని 280 ml bottle ధర 1830 రూపాయలు. హైదరాబాద్. నెఫ్రోప్లస్లో క్వాండ్రియా క్యాపిటల్ 850 కోట్ల పెట్టుబడులు. హైదరాబాద్. ఎన్ఆర్ఐలకు UPI చెల్లింపుల సౌకర్యం. ICICI bank, Dubai. June 6 నుంచి స్పెక్ట్రమ్ వేలం. న్యూఢిల్లీ. నరేష్ గోయల్కు బెయిల్. ముంబై. జోరు లేని మార్కెట్, 17 పాయింట్లు లాభపడిన సెన్సెక్స్. ముంబై. హైదరాబాద్లో 48 ఎకరాలు కొనుగోలు చేసిన మైక్రోసాఫ్ట్. హైదరాబాద్. విదేశీ విమానయాన ట్రాఫిక్లో సగం వాటా భారత్ సంస్థలదే. న్యూఢిల్లీ. బంగారం ధరలు: 24 క్యారెట్లు హైదరాబాద్లో 72,050, 22 క్యారెట్లు 66,050, కేజీ వెండి 87,500, ముంబైలో 24 క్యారెట్లు 71,816, 22 క్యారెట్లు 65,784, కేజీ వెండి 81,892. క్రీడలు. విజయంలో తెలుగమ్మాయి. హైదరాబాద్. ఒలింపిక్స్కు 4x400 relay జట్లు. బహమాస్. ఈ కప్పులో ఇతడే పెద్దోడు. ఉగండా. ప్రపంచ కప్పునకు ఉగ్ర ముప్పు. Port of Spain. సూర్య ప్రతాపం. 51 బంతుల్లో అజేయ శతకం. ముంబై ఘన విజయం. సన్ రైజర్కు నిరాశ. ముంబై. బౌలర్లకు ఉపశమనం. హైబ్రిడ్ పిచ్లు వచ్చేశాయి. న్యూఢిల్లీ. నాలుగో T20 కూడా మనదే. సిల్హెట్. సరీన్ ఓ చీటర్. న్యూఢిల్లీ. భారత యువ జీఎంపై క్రమ్నిక్ ఆరోపణ. న్యూఢిల్లీ. మీ ఇంటి గోల భరించలేకున్నాం. సచిన్పై పొరుగింటి వ్యక్తి ఫిర్యాదు. ముంబై. మరో ఐదుగురు బాక్సర్లకు స్వర్ణాలు. కజకిస్తాన్. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.